వేణుస్వామి ప్రభాస్ వేణుస్వామి ప్రభాస్ అను సమంత విజయ్ దేవరకొండ సూసైడ్ చేసుకొని చనిపోతా అని చెప్పాడు.
ఎవరు ఎవరు? బ్రేకింగ్ న్యూస్ మీకు తెలుసా తెలియదా? ఏ సార్ చచ్చిపోయాడు?
చచ్చిపోయాడు. అదేందన్న?
కావాలంటే TV9 open చేసి చూడు, చచ్చిపోయిండా స్వామి.
నిన్న ఇంటర్వ్యూ చేసి
నాకు వారం రోజుల క్రితమే కళ వచ్చింది.
కళ వచ్చిందా?
ఏ రోజు? 23వ తారీఖు రోజు భగత్ సింగ్ గారు వర్ధంతి రోజు సాయంత్రం 5 గంటలకు చచ్చిపోతాడని చెప్పేసి కళ వచ్చింది. చచ్చిపోయిండు. ఇక సచినంతో మనమేం మాట్లాడుకుంటాం అయ్యా, బతికినంతో మాట్లాడుకున్నాం కానీ చక్కదనం కానీ.
అంటే ఆయన ప్రభాస్ ఇలా చచ్చిపోతాడని చెప్పిండు. ఆయన చచ్చిపోయినా సరే.
నేను కూడా చెప్తున్నా భయ్యా, నేను కూడా ఆయన చచ్చిపోతాడు అని చెప్పిండు, నేను చచ్చిపోయినా అని చెప్తున్నా.
ఆయన చచ్చిపోయిండు కానీ చచ్చిపోతాడని చెప్పి వీళ్ళతో మాట్లాడిండు.
చచ్చిపోతారు, సూసైడ్ చేసుకొని చనిపోతారని చెప్తాడు.
అది.
ఆడ పెద్ద దొంగ నా కొడుకు, కేవలం సెలబ్రిటీని టార్గెట్ చేసేసి ఫేమస్ కావాలనే ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే.
ఆయన గుద్దలు దమ్ముంటే మోడీ చచ్చిపోతాడని చెప్పు అని, లేకపోతే రేవంత్ రెడ్డి చచ్చిపోతాడని చెప్పు అని, లేకపోతే చంద్రబాబు చచ్చిపోతాడని చెప్పు అని. గుద్దలు దమ్ముంటే గుద్దల ఇంత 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 లావు పెట్టేసి ఇంత లాటు పెట్టేసి గుద్దలు పెట్టి నూకి పచ్చిమిరపకాయల కారం వేసి గుద్దలు పెట్టి నూకితే కుర్రు మర్రు అనుకుంటే పత్తా లేకుండా. నాకు నా బ్రాహ్మణుల మీద వ్యతిరేకం కాదు, బ్రాహ్మణులు I love you Brahmins. ఆ బ్రాహ్మణ జాతికి ఒక చీడ పురుగులాగా తయారైంది వీడు. ఈ వేణు స్వామి బ్రాహ్మణుడు అని అంటాం కదా, అవన్నీ కట్ చేయాల. ఈయన వ్యక్తిగతంగా చేసిన దానికి బ్రాహ్మణ జాతికి ఎలాంటి సంబంధం లేదు. కేవలం బ్రాహ్మణ జాతిని అడ్డం పెట్టేసుకొని ఏడ గుద్దబాలు తింటారు అని చెప్పేసి, ఏడ గుద్దబాలు తింటారు అని చెప్పేసి బ్రాహ్మణ జాతి పేరు చెప్పుకొని స్వామి పేరు చెప్పేసుకొని ఈయన కథలు దెంగుతున్నాడు. ఈ బ్రాహ్మణ జాతికి ఈ స్వామి అనే పదానికి భారతదేశంలో స్వామి అంటే చాలా విలువ ఉంది. ఆ విలువని పోగొడుతున్నాడు. బ్రాహ్మణ అంటే ప్రతి వ్యక్తి గుడికి పోయి దండం పెట్టేసి దేవుని తర్వాత అయ్యగారికి దండం పెట్టేసి ఆరా తీసుకొని మంచిగా వస్తాము. మనం బ్రాహ్మణ్స్కి వ్యతిరేకం కాదు, స్వామిలకు వ్యతిరేకం కాదు. కేవలం ఈ వేణు అనే వ్యక్తిని గుద్ద బలదేం కావాలి. అది ఈ స్వామి అనే వాళ్ళకి చీడపురుగులాగా మారిండ్రు. మరో స్వామిని నమ్మకుండా, ఈ మరో బ్రాహ్మణి నమ్మకుండా ఈ బ్రాహ్మణ జాతిని నాశనం పండించడానికి తయారైన వ్యక్తి ఈయన. ఈయనని బొగ్గలేసి గుద్ద వల్ల ఇంకొకటి ఇలా తయారు కాకుండా ఉంటాడు.
అంటే వేణుస్వామి ఉద్దేశం ఫేమస్ కనుకనేనా?
అంతే. మరి ఇంకేముంది భయ్యా, ఏం పని చేస్తాడు ఆయన? ఇప్పుడు ఇతర బ్రాహ్మణులు అయితే మంచిగా నీతిగా నిజాయితీగా నిస్వార్థంగా ఉంటారు కాబట్టి వాళ్ళకు పెళ్లికో లేకపోతే ఫంక్షన్కో ఆ దేవుడి పూజకో దానికో దేనికో పిలుస్తారు, డబ్బులు ఇస్తారు, వాళ్ళు వాళ్ళ బతుకు తెరువు వాళ్ళు బతుకుతారు. వీడంతా దొంగ పనులు, లంగ పనులు, లత్కూరు పనులు. వీడు బ్రాహ్మణుడు అని చెప్తాడు, సామాన్ చెప్తాడు, బీర్లు తాగుతాడు, బిర్యానీ తింటాడు, ఆ అమ్మాయిలతోటి తమాషగా ఎంజాయ్ చేస్తాడు. ఈయనకి ఎవడు పిలిచి పూజ పనులు చెప్తారు భయ్యా? మరి యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలంటే ఏం చేయాలి? ఆ సెలబ్రిటీను వీడు చచ్చిపోయిండని చెప్పాలి, వాడు ఓడిపోతాడని చెప్పాలి, ఇండియా ఓడిపోతాడని చెప్పాలి, అది చెప్పాలి, ఇది చెప్పాలి. యూట్యూబ్లో న్యూస్ పెంచుకోవాలి, న్యూసెన్స్ చేసి వ్యూస్ పెంచుకోవాలా, తమాషా యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించుకోవాలి, అంతే తప్ప ఈయనకంటూ ఒక లక్ష్యం అనేది లేదు.
మరి పబ్లిక్ ఆయన చెప్పి
పబ్లిక్ ఆయన చెప్పినట్టు వింటున్నారు కదా, పబ్లిక్ ఆయన చెప్పినట్టు వింటున్నారు.
ఆ,
ఎవడు పోయి ఆడ చెప్పి వాడి ముందరకు వచ్చి నా ముందరకు వచ్చి చెప్పు అని చెప్పు తీసుకొని పల్ల పల్ల దరుస్తా మళ్ళా. నీ వల్ల బ్రాహ్మణ జాతి అవమానపరుస్తున్నారు భయ్. నువ్వు ఒక మంచి ఉన్నత జాతిలో పుట్టి ఆ బ్రాహ్మణ జాతికి చీడపురుగులాగా చెదలలాగా కేవలం వాడు బ్రాహ్మణ జాతిని నాశనం చేస్తానికి పుట్టిండేమో. ఈ సామిని అనే మొక్కునే వాళ్ళకి చెడ పేరు తెచ్చడానికి పుట్టిన ఇలాంటి కొడుకుల్ని గుద్దమలదెంగాల. ఈ చాలా దుర్మార్గుడు వీడు. వాడు చచ్చిపోయిండు అంటాడు, వీడు చచ్చిపోయిండు అంటాడు, వాడు లేచిపోతాడు అంటాడు, వాళ్ళిద్దరు భార్య భర్తలు విడిపోతారు అని అంటాడు, వీడు చచ్చిపోతాడు అంటాడు. ఏంది పోయా ఇది? అవసరమా ఇది? తమాషగా మంచిగా అదేదో ఆ మంత్రాలు ఏందో వాని పెళ్ళికో ఈయన పెళ్ళికో, అది లేకపోతే నీకు లేదంటే నాకు చెప్పు అని చెప్పేసి నాకు తెలిసిన బోలెడు మంది ఉన్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ వాళ్ళ శుభకార్యాలు అందరికీ పంపిస్తా. మంచిగా లక్ష లక్షలు డబ్బులు సంపాదించవచ్చు. వాడు తెచ్చిండు వీడు మంచిగా కావాలంటే ఎవరికైనా కానీ మనం మంచి చేయకపోయినా కానీ చెడు కోరుకోవద్దు భయ్య. పాపం ఒక మంచి వ్యక్తి భయ్య ప్రభాస్ అనే వ్యక్తి మన తెలుగు గడ్డ మీద నెంబర్ 1 హీరో, భారతదేశంలోనే నెంబర్ 1 టాప్ హీరో స్థాయికి ఎదిగిన వ్యక్తిని నువ్వు చచ్చిపోతాడంటే ఎంత బాధ అనిపిస్తుంది భయ్య.
అవును.
ఆయన మన కులముడు కాకపోవచ్చు, మన తెలుగుడే కదా, అవునా కదా?
అవును.
మన తెలుగుని మన తెలుగు వాడిని మనమే తొక్కేసుకుంటామా, మనమే చంపుకుంటామా? ఇది చాలా దుర్మార్గం కదా.
అవును.
నీకు కావాలంటే పాకిస్తాన్లో ఉన్న అధ్యక్షుడు చచ్చిపోతాడని చెప్పేసి నీకు దండలేస్తాం. కాకపోతే చైనాలో ఉన్న అధ్యక్షుడు చచ్చిపోతాడని చెప్పేసి నీకు పాలాభిషేకం చేస్తాం. లేకపోతే మన అమెరికాలో ఉన్న ట్రంప్ చచ్చిపోతాడని చెప్పు, నీకు తమాషగా శాలువాలు వేసేసి బ్యాండ్ మేళతో ఊరేగిస్తాం. గన్ను గన్ను గజ్జాయి, ఎందుకంటే వాళ్ళ శత్రువులు,
అమెరికా శత్రువు ఏంటి? అమెరికా మిత్రులేగా.
అందరి శత్రువులే మనకి, అందరు మన గుద దెంగిటలో వచ్చేసి
పాకిస్తాన్ వాడే శత్రువు.
నీ స్పెట్స్
బాధ కనబడేట్లేదు.
అవునా కదా? అందు గురించి మనని మనం కించపరచుకోవద్దు, మనని మనం తొక్కేసుకోకూడదు, మనం మనం అవమానించుకోవద్దు, మనం మనం అణచివేసుకోవద్దు, మనం మనం చంపుకోవద్దు.
కళ్ళజోడు ఎక్స్ప్రెషన్ కనబడిపోవట్లేదు.
అది నువ్వు ఇప్పటికైనా వేణుగారు మీకు దండం పెట్టి చెప్తున్నా, మీరు మారండి.
అల్లుడు నువ్వు తగ్గద్దు.
అనవసరంగా స్వామీజీ అనే పదానికి బ్రాహ్మణ జాతికి చీడ పురుగులాగా మార్చకండి, ఆ జాతిని నాశనం చేయకండి.
వేణుగోపాల స్వామి.
నాకు బ్రాహ్మణ జాతి అంటే చాలా అభిమానం, చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేదు. పేరుకే బ్రాహ్మణ్స్ కానీ మంచిగా ఉంటారు, మాల మాదిగలతో కూడా అంటరానితనం అది ఇది అంటారు, కానీ అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు వాళ్ళకి.
అవును.
వాళ్ళ కొంతమంది అట్లా క్రియేట్ చేశారు కానీ అలాంటి తత్వం కూడా ఏం లేదు. అంటరానితనంగా చూస్తారు, అది చూస్తారు, ఇది చూస్తారు, అలాంటివి కూడా ఏం లేదు. నేను కానీ ప్రత్యేకంగా చూస్తున్నా, నా ఫ్రెండ్స్ కొంతమంది ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, రెడ్డి వాళ్ళు ఉన్నారు, కమ్మ వాళ్ళు ఉన్నారు, కాపు వాళ్ళు ఉన్నారు, అందరు మంచిగా కలిసిమెలిసి ఉంటాం. అలాంటి దానికి ఒక బ్రాహ్మణ జాతికి మచ్చలాగా మారితే ఇది బ్రాహ్మణ జాతి కూడా ఆలోచించాలి, ఆయన మీద కఠినంగా చర్య తీసుకోవాలి అనే నా రిక్వెస్ట్.
ఇప్పుడు ప్రభాస్ fansకి ఏం చెప్పాలను?
ప్రభాస్ ఫ్యాన్స్కి నేను చెప్పేది ఏంటంటే, ఏను అనే వ్యక్తి, ఏను స్వామి కాదు, వేణు అనే వ్యక్తికి ఎక్కడ కనపడితే అది గుద్దబల్లంగా అని చెప్తున్నాను నేనైతే. ప్రభాస్ ఫ్యాన్స్కి ఫస్ట్ నాకు కనిపిస్తే నేనైతే గుద్దబల్లింగ. అది పోలీసు వాళ్ళు కానిస్తే వెంబడి బొక్కలేయాలని చెప్పేస్తున్నా.